నమస్తే అండి, ఖమ్మం ప్రజలకు మంచి తెలంగాణ ప్రజలకు శుభవార్త అండి. ఇది స్విఫ్ట్ వీడిఐ డీజిల్ కార్ రెండు వేల పంతొమ్మిది మోడల్ అమ్మటానికి ఉందండి. అక్షరాల ఎనభై ఎనిమిది వేల కిలోమీటర్ బండి రన్నింగ్ అయింది. దీని ధర వచ్చేసి ఐదు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారండి. ఓనర్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అనగానే బార్గెనింగ్ ఉంటుంది, ఆస్కింగ్ ప్రైస్ మాట్లాడుకోవచ్చు. ఇన్సూరెన్స్ ఫుల్ ఉంది, బండి ఒరిజినల్గా ఉంది, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. స్విఫ్ట్ వీడిఐ ఇది. వీడిఐ అంటే టాప్ అండ్ కాదండి, అలాయ్ వీల్స్ ఉండవు. Swift V D I Swift car diesel car అమ్మబడును. రెండు వేల పంతొమ్మిది నుంచి ఐదో నెల కార్ అండి ఇది. బండి చాలా నీట్గా మెయింటైన్ చేశారు, చాలా బాగుంది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. బండి చూసుకోండి ఒకసారి, ఇంటీరియర్లో కూడా సీట్లు చూసుకోండి, ఏసీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. ఇది <clears throat> engine కూడా ఎనభై ఎనిమిది వేలు మాత్రమే తిరిగింది. వీడిఐ స్విఫ్ట్ ఐదో నెల రెండు వేల పంతొమ్మిది మోడల్ అండి. ఇది అమ్మటానికి ఉంది. ఐదు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్. డీజిల్ అని చూడండి, ఇక్కడ డీజిల్ అని రాసింది చూడండి, డీజిల్ రెండు వేల పైగా. ఇది అవుటర్ హ్యాండిల్, ఈ లేటెస్ట్ బండ్లకి ఇక్కడ వస్తుందండి హ్యాండిల్ ఇది అండి. లోపల ఇంటర్నల్ ఓకేనా. బండి మాత్రం సూపర్ కండిషన్, ఎక్కడ కూడా నాన్ యాక్సిడెంట్ కింద మచ్చ తిరుగులేని మచ్చ బండి, ఫస్ట్ క్లాస్కి ఉంది. ఐదు లక్షల ఎనభై ఐదు వేలు అనగానే ఐదు లక్షల ఎనభై ఐదు వామ్మో వాయ్ అనబాకండి, బార్గెనింగ్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్ ఉంది, మాట్లాడుకోవచ్చు. ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం, ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇది స్విఫ్ట్ వీడిఐ డీజిల్ కార్ అమ్మబడును. రెండు వేల పంతొమ్మిది, ఎనభై ఎనిమిది వేలు కిలోమీటర్ తిరిగింది. దీని ఒకసారి స్పీడోమీటర్ కూడా చూసుకుందాం రాండి, అది కూడా చూద్దాం. మంచి కారు తీసుకొచ్చినాం మీ ముందు, ప్రజల ముందు, తెలంగాణ ప్రజల ముందు. ఇదిగోండి సార్, దీన్ని ఎనభై ఒక వేల మూడు వందల పన్నెండు ఉంది. దానికి మేము మేము రీడింగ్ ఎనభై ఎనిమిది పెట్టాం కానీ ఎనభై ఒక వేలే ఉంది అసలు. ఎనభై ఒక వేల మూడు వందల పన్నెండు కిలోమీటర్ తిరిగింది బండి, జెన్యూన్గా ఉంది, బండి కూడా సూపర్గా ఉంది, ఏసీ కూడా బాగుంది, రివర్స్ క్యామ్ ఉంది. ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే ఫ్యామిలీ కుటుంబం ఇంటి కోసం డీజిల్ కార్ పనికొస్తుందండి. చిన్న కుటుంబం భార్యాభర్తల కోసం పనికొస్తుంది. ఫైనాన్స్ ఆప్షనల్ ఉంది, ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం, అదే పడవద్దు. డౌన్ పేమెంట్ ఒక లక్ష లక్ష రెండు లక్షలు అయ్యే ఉంటే ఫైనాన్స్ కూడా ఇప్పించే ఏర్పాట్లు చేస్తామండి. ఇబ్బంది పడవద్దు, మీరు అన్ని రకాలుగా మేము ఆదుకుంటాము కస్టమర్స్కి. మా సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్లో ఇది అమ్మటానికి ఉందండి, ఖమ్మంలో సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్. ఇది సేల్స్కి ఓనర్ మా దగ్గర పెట్టారు. మేము డైరెక్ట్గా ఓనర్ తోట తీసుకొచ్చి బండ్లు వీడియో టెలికాస్ట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం సార్. ఓకే, నమస్తే. మా కార్ నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా కార్ మాత్రం కొనండి, ఫైనాన్స్ ఇప్పించే ఏర్పాట్లు చేస్తాం. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం.